ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి 6, 2026. సాకార్ బాప్దాదా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇది ఉన్నతమయ్యే కళకు సమయం. భారతదేశం నిరుపేద నుండి ధనవంతంగా తయారవుతుంది. మీరు తండ్రి నుండి సత్యుగ చక్రవర్తి పదవిని వారసత్వంగా తీసుకోండి. ప్రశ్న: తండ్రికి గల ఏ టైటిల్ శ్రీకృష్ణునికి ఇవ్వరాదు? జవాబు: తండ్రి పేదల పాలిటి పెన్నిధి. శ్రీకృష్ణుణ్ణి అలా అనరు. అతను చాలా ధనవంతుడు. వారి రాజ్యంలో అందరూ ధనవంతులుగానే ఉంటారు. తండ్రి అందరికంటే పేదగా ఉన్న భారతదేశంలో వస్తారు. భారతదేశాన్నే ధనవంతులుగా చేస్తారు. మన భారతదేశం స్వర్గంగా ఉండేది. ఇప్పుడు అలా లేదు. మళ్ళీ ఆ విధంగా తయారవుతుందని మీరంటారు. పేదల పెన్నిధి అయిన బాబానే భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. పాట: ఆఖిర్ వహ్ దిన్ ఆయా ఆజ్. చివరికి ఆ రోజు నేటికి రానే వచ్చింది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, డ్రామా ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకొని అన్ని చింతలను వదిలేయాలి. సతోప్రధానంగా అవ్వాలని ఒకే ఒక చింత ఉంచుకోవాలి. రెండవది, పేదల పెన్నిది బాబా పేద భారతదేశాన్ని ధనవంతంగా చేసేందుకు వచ్చారు. వారికి పూర్తిగా సహాయకారులుగా అవ్వాలి. మీ నూతన ప్రపంచాన్ని స్మృతి చేస్తూ సదా సంతోషంగా ఉండాలి. వరదానము: హృదయంలో సదా ఒక్క రాముణ్ణే నిలుపుకొని సత్యమైన సేవ చేసే మాయాజీత్ విజయీ భవ. వివరణ: హనుమంతుని విశేషత ఏమంటే సదా సేవాధారిగా మహావీరునిగా చూపిస్తారు. అందుకే అతను స్వయం కాలిపోలేదు, కానీ తోక ద్వారా లంకను కాల్చేశాడని చూపిస్తారు. ఇక్కడ కూడా ఎవరైతే సదా సేవాదారులుగా ఉంటారో వారే మాయ యొక్క అధికారాన్ని సమాప్తం చేయగలరు. ఎవరైతే సేవాదారులు కారో వారు మాయ యొక్క రాజ్యాన్ని కాల్చలేరు. హనుమంతుని హృదయంలో సదా ఒక్క రాముడే నివసించేవాడు. కనుక తండ్రి తప్ప వేరే ఎవ్వరూ హృదయంలో ఉండరాదు. మీ దేహం యొక్క స్మృతి కూడా ఉండరాదు. అప్పుడే మాయాజీత్ విజయులుగా అవుతారు. స్లోగన్: ఎలాగైతే ఆత్మ మరియు శరీరం కంబైన్డ్గా ఉన్నాయో అలా మీరు తండ్రితో కంబైన్డ్గా ఉండండి. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కండి. ఈరోజుటి పాయింట్: సంఘటనలో ప్రతి ఒక్కరి విశేషత చూడాలి, విశేషతలే గ్రహించాలి మరియు బలహీనతలను నిర్మూలించే ప్రయత్నం చేయాలి. ఏకత యొక్క సంఘటనను శక్తిశాలిగా చేసే విధి ఇదే. ఎలాగైతే మీ అందరి లేవడం, మాట్లాడటం, నడవటం ఒకే విధంగా ఉందో, లేక అందరి మాటలు ఒకే విధంగా ఉన్నాయో, ఒకే గతి, ఒకే రీతి, ఒకే నీతి ఉందో, అలా సంస్కారం కూడా సమానంగా కనిపించాలి. భిన్నత్వమున్నా పరస్పరంలో విశ్వాసముంచి అందరి ఆలోచనలకు గౌరవం ఇవ్వండి. ఇదే ఏకతకు ఆధారం. అచ్చా, ఓం శాంతి.